నెల్లూరు జిల్లాలో యానాదుల జాతి గిరిజనుల్లో ఒక ప్రత్యేకం. ఆశలు లేని అమాయకులు, ఏరోజుకారోజు కష్టం చేసుకుని బ్రతికే కష్టజీవులు. కొందరు మాదిరి యాచించడం అనేది లేని ఆత్మగౌరవ జాతి. యానాది చిందులు, తప్పెట మోతలు కలిసేఉంటాయి. ఒకటిలేకపోతే ఒకటి ఉండదు. డబ్బులిచ్చి వాళ్ళ చేత చిందులేయించలేరు. తమకు తాముగా వెయ్యాల్సిందే తప్ప మన ఆనందం కోసం వెయ్యరు. వాళ్ళ ఆనందం కోసమే వాళ్ళు చిందులేస్తారు. అది వాళ్ళలో ఉన్న ప్రత్యేకత.